నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హ్మ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital. నేను మీ లాస్య. ప్రస్తుతం లైవ్ కాల్లో మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో జనవరి ఇరవై రెండవ తేదీ రామమందిర పూజ అనేది స్టార్ట్ అవబోతోంది. దీనికి ఎల్కే అద్వానీ గారికి ఆహ్వానం ఇవ్వలేదు అని పక్కన పెట్టేసి అసలు ఆయన రావద్దు అని చెప్పారు ఆ మందిరం యొక్క ట్రస్ట్ వాళ్ళు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటే మోడీ గారే రావద్దని చెప్పించడం జరిగిందా, అసలు ఎల్కే అద్వానీ గారు ఎందుకు రాకూడదు అనే ప్రశ్నలు చాలామంది మెదడులో తలెత్తుతున్నాయి. సో దీన్ని మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఎందుకు ఆహ్వాన పత్రిక పక్కన పెట్టేసి రావద్దు అని కూడా ఎందుకు ఆయన్ని అడిగినట్టు తెలుస్తుంది?
ఆ! నిజమే అండి. ఆహ్, గత మూడు, నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఏమిటంటే అది మురళీ మనోహర్ జోషి గారిని, అద్వానీ గారిని ఇద్దరు కూడా రేపు జరగబోయేటువంటి ayodhyaలో రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమ పూజకు జనవరి ఇరవై రెండు నాడు జరిగేటువంటి కార్యక్రమానికి అద్వానీ గారిని, మురళీ మనోహర్ జోషి గారిని మీరు వృద్ధాప్య రీత్యా మీరు రానవసరం లేదు అని వీళ్ళే రిక్వెస్ట్ చేశారు అని ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు గురు తన గురువైనటువంటి అద్వానీని తరచూ అవమానించాడని, చాలా ఇబ్బంది పెట్టాడని ఆహ్, ఇది గత సోషల్ మీడియాలో చాలా సార్లు విన్నాం. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరిగిందనేది ఒక చర్చ జరిగింది. నిజంగా అయితే ఈ వార్త కొద్దిసేపు ఇది ఫేక్ వార్త, అలా కాదు, నిజంగా ఆహ్వానించడం ఆహ్వానించారని ఒక చర్చ జరిగింది. ఇది ఫేక్ కావచ్చు అని ఒకవైపు ఉంది. ఆ తర్వాత వీళ్ళే అసలు రిక్వెస్ట్ చేయడం ఏంటని కూడా చర్చ జరిగింది. అయితే ఇది వైరల్ కావడంతోటి ఈ ట్రస్ట్ క- రామజన్మభూమి ట్రస్ట్ కార్యదర్శి స్పందించాడు. సంపత్ రాయల్ గారు. అతను స్పందించినట్టుగా స్ప వార్తా కథనం ఒకటి వచ్చింది. అదేమిటంటే నిజంగా మేము వయసు వయసు రీత్యా అయితే రిక్వెస్ట్ చేశాము, అదైతే ఫేక్ కాదు, మేమే రిక్వెస్ట్ చేశాము అని. కానీ జరిగినటువంటి విమర్శ ఇదంతా కూడా చూసి వాళ్ళ తప్పును దిద్దుకొని ప్రత్యక్షంగా వెళ్ళి స్వయంగా వెళ్ళి మళ్ళీ వాళ్ళు అద్వానీ గారికిను మురళీ మనోహర్ గారిని ఆహ్వానించినట్టుగా దాని తద్వారా అవి ప్రె- ప్రెస్ నోట్ ద్వారా కూడా రిలీజ్ చేశారు.
అంటే కారణాలు ఏమిటండి? ఎందుకు వాళ్ళు రిక్వెస్ట్ ఫస్ట్ ఎందుకు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు? కారణాలు ఏమిటి ఏమైనా తెలుసా? రావద్దు అని ఎందుకు రిక్వెస్ట్ చేశారు?
ఇంకా
ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో ఇంత చర్చ జరిగింది, చర్చ అన అన అనక్కర్లేదు, రచ్చ జరిగిన తర్వాత వెళ్ళి పిలిచి పిలిస్తే వాళ్ళు వెళ్తున్నారా లేదా, లేకపోతే అవమానంగా భావించి వాళ్ళు ఆగిపోతున్నారా? అసలు ఏం జరుగుతుంది?
వాస్తవానికి ఇది ఫేక్ వార్తగా భావిస్తే మొదట అది ఇంకా వాళ్ళు ఆహ్వానించారు దాష్- అంటే కార్యక్రమం కాకముందుకే ఫేక్ వార్తగా చూడొచ్చు. లేదు నిజంగానే మరి ఇప్పుడు నిన్నటి జరిగిన వార్త కథనం సంపత్ రాయ్ గారు ఇట్లా వా- ఆ, ప్రెస్ తెలియజేశాడు మీడియా కథనం ద్వారా, మేము వయసు రీత్యా ఆహ్వా రాకున్నా పర్వాలేదు అన్నాము, కానీ ఇట్లా అపార్థానికి కాదని అని చెప్పేసి దిద్దుకొని మళ్ళీ వెళ్ళి ఆహ్వానించారు. దాంతోపాటు ఆయననే కాదు, వృద్ధుడైనటువంటి మాజీ ప్రధాని దేవగౌడని కూడా ఆహ్వానిస్తున్నాం కూడా తెలియచేశారు. అయితే వాస్తవానికి నిజంగా రాకూడదు, వస్తే నరేంద్ర మోడీ గారు ప్రతి అంటే అంతకన్నా అంతకన్నా మించినటువంటి అద్వానీ గారు వస్తే నరేంద్ర మోడీ గారికి ఎక్కడ క్రెడిట్ దక్కదేమో, నరేంద్ర గారికి చిన్నతనం అవుతుందని భావించుండవచ్చేమో అనేది మనం అనుకోవాల్సిందే. నిజంగా అలాంటి ఆలోచన ఉంటే అది మాత్రం చాలా సంకుచిత భావజ భావజాలం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి కన్నా ముందు అద్వానీ గారు రథయాత్ర చేస్తూ ఆ రామ మందిరం నిర్మాణానికి ఆయన చేసినటువంటి కృషి, రథయాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి చేసినప్పుడు, ఈ దేశంలో హిందువులను ఐక్యత చేసినప్పుడు ఇదంతా విధానానికి అద్వానీ గారే కారణం. ఆ అద్వానికి తను రథసారథిలో మైక్ పట్టుకుని అసిస్టెంట్ గాను లేదా పర వ్యక్తిగత కార్యదర్శి ఉన్నటువంటి నరేంద్ర మోడీ తను వ్యక్తిగత ప్రతిభతో ఈ స్థాయికి వచ్చిండొచ్చు, కానీ గురువుకి ఇలా చేస్తాడా, ఆల్రెడీ ఆయన గురువుని గౌరవిస్తలేడని, గురువుకి అన్యాయం చేశాడని కూడా ఒక వాదన ఉంది. అలాంటి బలపరుస్తూ మళ్ళీ ముందుకు తీసుకురావడం అంటే నిజంగా కూడా కొంచెం బాధపడాల్సిన అవసరమే. అయినప్పటికీ అది ఫేక్ అయినా లేదా తప్పు పొరపాటు అయినా సరే దిద్దుకోవడం జరిగింది. నిజంగా అద్వానీ గారికి ఆ క్రెడిబిలిటీ దక్కుతుంది. అద్వానీ గారు ఈ రామ మందిరానికి అటెండ్ అవ్వడం అనేది నిజంగా సమస్త ఈ భారతదేశం కాదు, హిందువులుగా
పూజ పూజా కార్యక్రమం అయ్యా అయ్యా పూజా కార్యక్రమాలు అండ్ ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయండి? పగడ్బందీగా అంటే ఎవరికి ఇబ్బంది రాకుండా ఉండేటట్లు ఎలా జరుగుతున్నాయి?
చా
అక్కడ విశేషాలు ఎలా ఉన్నాయి?
యా రంగరంగ వైభవంగా జరుగుతుంది. అక్కడ వాళ్ళు కూడా ముందే సూచిస్తున్నారు, ప్రజలందరూ కూడా వ్యక్తిగతంగా మీరు రానవసరం లేదు, మీరు మీ తరపున మీరు ఏదైనా పూజ చేసి అక్షంతలు మాకు పంపిస్తే మీ ప్రిప మీ ఊరి మీ గ్రామ మీ దేవాలయం రిప్రజెంటివ్గా మేమే ఆ రామాలయంలో వాటిని సమర్పించుకుంటాము. అధికంగా అత్యధిక సంఖ్యలో వచ్చి మీరు ఇబ్బంది పడొద్దు, ఈ దేశం అంతా కదిలి వస్తే అయోధ్యలో ఏర్పాట్లకు ఇబ్బంది అవుతుంది. హిందువులు ఆ క్రమేపీ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇది దర్శనీయ స్థలమే చేసి నిదానంగా అందరూ దర్శించుకోలా చేయాలి, ఒకే రోజు అంతా వస్తే ఏర్పాట్లకు ఇబ్బంది అవుతుందని కూడా మొదటి నుంచి కూడా చెప్తున్నారు.
సో జనాలు ఎంతమంది అంటే ఎంత సంఖ్యలో వస్తున్నారు అనేది ఏమైనా అంచనా వేశారా?
దాని తగ్గటువంటి వాళ్ళు సుమారు వాళ్ళైతే ఐదు నుంచి పది లక్షల మంది ఏర్పాట్లకు సందిగ్ధమైన సంది సన్నిద్ధమైనట్టుగా తెలుస్తుంది.
వా,
కానీ వాళ్ళకి మాత్రం లక్షకు మించి ఏర్పాటు చేసుకోకూడదు, అంతకన్నా జనాభా వస్తే మనకి ఇబ్బంది అవుతుందన్న ఆలోచన ఉంది. సరే, ఏదైనా సరే ఆ కార్యక్రమం అనేది అంటే మూడు వందల నాలుగు వందల సంవత్సరాల నుంచి రామ అయోధ్యలో రాముని మందిరం చూడాలనుకునే యావత్ హిందువుల కళ నెరవేరుతున్న శుభ శుభ పరిణామంగా చూడాలి. అదంతా కూడా నిజంగా గర్వించదగిందే. అయితే ఎట్ the same time ఇతరుల మనోభావాలు తప్పకుండా
ఎందుకంటే మొన్న శబరిమలలో కరెక్ట్ మొన్న శబరిమలలో చాలా మంది జనాలు పోటెత్తి కొంతమంది పాపం స్వాములు కావచ్చు, భక్తులు కావచ్చు, స్వామివారిని అయ్యప్ప స్వామిని దర్శించుకోకుండా వెనక్కి వెళ్ళిన సందర్భాలు, చిన్నపిల్లలు వెక్కి వెక్కి ఏడ్చిన సందర్భాలు, వీడియోస్ క్లిప్పింగ్స్ అన్ని చూసాం. అటువంటిది ఏమైనా జరిగే అవకాశాలు, ఎస్ లాఠీ చార్జ్లు అటువంటి అవకాశాలు జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అని చూస్తారు. లాఠీ చార్జ్ కూడా అయింది.
అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయా అని అడుగుతున్నాను. ఈ పూజ
అదే క్రౌడ్గా రావద్దని వాళ్ళు రిక్వెస్ట్ చేసే ఉద్దేశం ఒకటి ఏంటంటే అట్లాంటి ఏదైనా చెడు జరగకూడదని. నిజంగా కూడా మనం నిదానంగా చూడొచ్చు. మనం అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా చూడాలనుకోవడం కన్నా టీవీలలో కానీ ఇప్పుడు మనకు తెలుసు ఆల్రెడీ రాముల వారి కళ్యాణం గాని, ఇతరత్ర కార్యక్రమాలు టీవీలో చూస్తున్నాం. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి చేతుల్లో ఉన్నాయి.
అవును.
అట్లాంటి కార్యక్రమం అంతా లైవ్‌లో ఉంటుంది కాబట్టి నిజంగా రామ భక్తి అందరి ఇంట్లో ఉన్న మనస్ఫూర్తిగా ఎవరైనా దండం పెట్టుకున్నా దేవుడే ప్రత్యక్షమవుతాడు. అక్కడికే వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ దూర ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఎన్నో ఇబ్బందులుంటాయి. కాబట్టి అయ్యో! మన అయ్యప్ప మాల అంటే ఖచ్చితంగా అయ్యప్ప దర్శనం చేసుకోవాలి కాబట్టి నియమం ఉంది కాబట్టి వెళ్తున్నారు. అక్కడ ఇబ్బంది పడే తీరు కూడా చూస్తున్నారు కాబట్టి ఎవరు వెళ్ళకుండా ఉంటేనే బాగుంటుంది.
ఓకే. సో జనవరి ఇరవై రెండు పూజా కార్యక్రమాలకు కాకుండా ఆ తర్వాత ఎప్పుడైనా మిగతా టైంలో వెళ్ళి దర్శించుకోవచ్చు రాముని. ఆ రోజు ఎక్కువ జనాభా ఉంటారు కాబట్టి దయచేసి అందరూ టీవీలకు కానీ లైవ్లో చూడొచ్చు అనే ఒక ఆదేశాన్ని అయితే అధికారులు జారీ చేస్తున్నారా శ్రవణ్ కుమార్ గారు?
యాహ్! ఆల్రెడీ అట్లాంటి సూచనలు చేశారు. మొదటి నుంచి మీరు ఎవరు రావద్దు అనే ఉద్దేశ్యం చెప్పేది కూడా అదే. మొత్తం పకడ్బందీ ప్లాన్ చేస్తున్నారు. మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. విజయవంతంగా జరుగుతుందనే మనం ఆశిద్దాం. ఖచ్చితంగా అది ఆహ్, బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా జరుగుతదండి అది.
ఓకే అండి, definitely. Thank you so much Shravan Kumar గారు, thanks a lot.
Thank you.